కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుడికి నిత్యం భక్తులు రకరకాల కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఈ క్రమంలో హుండీ ద్వారా భక్తులు సమర్పించిన ఖరీదైన వాచీలు, మొబైల్ ఫోన్లు టీటీడీ ఆన్లైన్లో వేలం వేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఈ వేలం ప్రక్రియను జూన్ ఇరవై నాలుగున నిర్వహించనున్నట్లు టీటీడీ శుక్రవారం ఓ ప్రకటనలో వెల్లడించింది. తిరుమల శ్రీవారి ఆలయంలోనూ ఇతర అనుబంధ ఆలయాల్లోనూ భక్తులు కానుకలుగా అందించిన వాచీలు, మొబైల్ ఫోన్లను ఈ వేలం ప్రక్రియలో అందుబాటులో ఉంచుతామని టీటీడీ తెలిపింది. ఈ వాచీలో Titan, Casio, Timex, Alvin, Sonata, Timewell, Fastrack తదితర కంపెనీల వాచీలు ఉన్నాయని వివరించింది. మొబైల్ ఫోన్లో Vivo, Nokia, Karbonn, Samsung, Motorola, Oppo తదితర కంపెనీలవి ఉన్నాయని వెల్లడించింది. వాచీలను, మొబైల్ ఫోన్లను కొత్తవి, ఉపయోగించనివి, డ్యామేజ్ అయినవి అనే కేటగిరీలుగా విభజించి ఈ వేలంలో పెడుతున్నట్లు టీటీడీ స్పష్టం చేసింది. మరిన్ని వివరాల కోసం W W W dot Tirumala dot O R G, W W W dot కొనుగోలు dot A P dot G O V dot in వెబ్సైట్లను సందర్శించాలని సూచించింది. ఇతర వివరాల కోసం zero eight double seven double two six double four two nine phone number ద్వారా టీటీడీ మార్కెటింగ్ కార్యాలయాన్ని సంప్రదించాలని పేర్కొంది.